మార్చి పదిహేను యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఐదు వచనములు. నరుని ఆత్మకు నియమించబడిన ఆహారము తానే అన్న సంగతి మనం తెలుసుకోవాలన్నదే మన ప్రభువు కోరిక. ప్రతి మానవుని ఆత్మ సహజంగానే పాపము వలన ఆకలితో అలమటిస్తూ ఉంది. మానవుని ఆత్మీయ అవసరాన్ని తీర్చి సంతృప్తిపరచడానికి ఉపశమనం కలిగించే వైద్యునిగా తండ్రి అయిన దేవుడు క్రీస్తును మనకు అనుగ్రహించాడు. ఆయనలో ఆయన మధ్యవర్తిత్వపు అధికారంలో, ఆయనలో ఆయన ప్రాయశ్చిత్తపు మరణంలో, ఆయనలో ఆయన యాజకత్వంలో, ఆయనలో ఆయన కృప ప్రేమ అధికారాలలో, ఆయనలో మాత్రమే ఖాళీ ఆత్మల అవసరాలు తీర్చబడతాయి. ఆయనలో జీవమున్నది. ఆయనే జీవాహారము. ఎంత పరిపూర్ణమైన దైవ దైవజ్ఞానంతో ఈ పేరు ఎన్నుకోబడింది. రొట్టె ఆహారానికి అత్యవసరం. మన బల్ల మీద చాలా రకాల వస్తువులు లేకపోయినా సర్దుకుపోగలం, కానీ రొట్టె లేకుండా ఏమీ చేయలేం. క్రీస్తు కూడా అలాగే. మనం క్రీస్తును కలిగి ఉండాలి, లేదంటే మన పాపాలలోనే మరణించాల్సిందే. రొట్టె అందరికీ తగిన ఆహారం. కొందరు మాంసం తినలేరు, కొందరు కూరగాయలు తినలేరు, కానీ రొట్టెను అందరూ ఇష్టపడతారు. ఆయన ప్రతి తరగతికి చెందిన ప్రజల కొరతలన్నీ తీర్చగల రక్షకుడు. రొట్టె మనకు అనుదినం అవసరమైన ఆహారం. వేరే రకాల ఆహారాన్ని బహుశా మనం అప్పుడప్పుడు తీసుకుంటామేమో, అయితే రొట్టెను మన జీవితంలో ప్రతి ఉదయం సాయంత్రం భుజిస్తాం. క్రీస్తును కూడా అలాగే. ఆయన రక్తము, ఆయన నీతి, ఆయన విజ్ఞాపన, ఆయన కృప మనకు అవసరం లేని రోజంటూ మన జీవితంలో లేదు. జీవాహారము అని పిలువబడడం ఎంతైనా సముచితమే. ఆత్మ సంబంధమైన ఆకలి గురించి మనకు ఏమైనా తెలుసా? మనస్సాక్షిలో, హృదయంలో, ఆప్యాయతలలో ఏదో కావాలన్న కొరతను మనం అనుభవిస్తున్నామా? క్రీస్తు మాత్రమే మనకు సహాయం చేసి మన అవసరాలు తీర్చగలడని విస్పష్టంగా తెలుసుకుందాం. మనకు సహాయం చేయడమే ఆయనకు అప్పగించబడిన పని అని గ్రహించుదాం. విశ్వాసంతో మనము ఆయన వద్దకు రావాలి. ఆయనపై నమ్మకముంచి మన ఆత్మలను ఆయన చేతికి అప్పగించాలి. అలా రావడం ద్వారా ఆయన తన రాజసంతో కూడిన ప్రతిజ్ఞ ద్వారా మనకు సదాకాలం నిలిచి ఉండే సంతృప్తిని ఇప్పుడు ఎల్లప్పుడూ అనుగ్రహిస్తాడు.
వాక్యంలో ఇలా వ్రాయబడి ఉన్నది, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. ధ్యానం కోసం మన ప్రభువు పాకశాస్త్ర నిపుణుడి చేతిలో ఉన్న ఆత్మ సంబంధమైన రుచిగల భోజనం కాదు గాని ఆత్మీయంగా ఆకలితో ఉన్న వ్యక్తికి అవసరమైన ఆహారం మాత్రమే.